హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి Ramoji film city part five అండి. ఈ రామోజీ ఫిలిం సిటీలో ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ పార్ట్ అనమాట. మనకి ఇందులో స్పెషల్గా చెప్పేది కార్నివాల్స్ కోసం చెప్పాలండి. నార్మల్ డేస్లో వెళ్ళినప్పుడు ఈ కార్నివాల్స్ అనేవి జరగవంట. ఇలా సమ్మర్ వెకేషన్స్ ఆ టైంలో అయితే మనకి కార్నివాల్స్ అనేవి జరుగుతాయి. ఆ రోజంతా కూడా అక్కడ ఉన్నట్టుగా మనకి ఫుల్ డే అంతా స్పెండ్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. నార్మల్ డేస్లో అయితే ఫైవ్ థర్టీకే క్లోజ్ అయిపోతుంది అని చెప్తున్నారు. ఈ కార్నివాల్స్ కోసమే సమ్మర్ వెకేషన్స్లో ప్రత్యేకించి వెళ్తారంట చాలామంది. చాలా బాగున్నాయి కార్నివాల్స్ అనేవి. అవి చూస్తే కనుక మీకే తెలుస్తుంది అంటే దీని గురించి ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నాను అనేది. ఇక్కడ వచ్చేసి ఇందులో వచ్చేసి మనం ఇప్పుడు డోమ్ థియేటర్కి అయితే వెళ్తామండి. ఫస్ట్గా డోమ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ లోపల పర్ఫార్మెన్సెస్ అయితే ఉంటాయి, త్రీ ఉంటాయి. ఆ త్రీ పర్ఫార్మెన్సెస్ చూడండి, మీకు తెలుస్తుంది. చూసారు కదండి, అలా డోమ్ థియేటర్లో పర్ఫార్మెన్సెస్ చూసుకుని ఇలా బయటకు వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా కిడ్స్కి ప్లే గ్రౌండ్ లాగా పెట్టారనమాట. ఇవన్నీ కిడ్స్కి సంబంధించినవే. ఆ రెయిన్ డాన్స్ కూడా కిడ్స్కినంట, అడల్ట్స్కి అయితే లేదండి. ఓన్లీ కిడ్స్ని లోపలికి పంపించడం మాకు ఇష్టం లేక మేము పంపించలేదు మా పిల్లల్ని. ఇగో చూడండి, అడల్ట్స్ బయట నుంచి చూస్తున్నారు. కొంచెం అంటే కొంచెం పెద్ద పిల్లలు లాంటి వాళ్ళు వెళ్ళి ఆడుకుంటున్నారనమాట. మరీ చిన్నపిల్లలు లాంటి వాళ్ళని పంపించట్లేదు. ఓన్లీ కిడ్స్ని పంపించడం ఇష్టం లేక పంపించట్లేదు. అక్కడ నుండి వచ్చాక మనం ఈ విధంగా బోరాసుర అనే డెవిల్స్ రూమ్ లాగా ఉందన్నమాట. ఇందు లోపలికి వెళ్తున్నాం మనం.
చాలా మటుకు డార్క్గానే ఉందండి లోపలంతా కూడా. అక్కడక్కడ లైట్స్ పెట్టారు. ఇదిగోండి కిందంతా లావాలాగా సెట్ చేసి ఒక బ్రిడ్జ్ పెట్టారు పైన. అలా లోపలికి వెళ్తుంటే చీకటిగా ఉంది కాబట్టి మెయిన్ ఏంటంటే మనలో మనం చూసుకున్నా కూడా భయం వేసినట్టుగా పెట్టారనమాట. ఇదిగోండి స్నేక్స్ ఇలా లైటింగ్ బాల్స్ లాగా ఇవన్నీ సెట్ చేశారు. ఇలా లోపలికి వెళ్తుంటే వాటర్ ఫాల్స్ అనమాట ఇటు పక్క పెట్టారు, బాగుంది. వాటర్ ఫాల్స్ అవి కిందకి ఇలాగా సెట్ చేసినట్టు పెట్టారనమాట. ఇదిగోండి స్నేక్స్ చూడండి, సడన్గా చూస్తే మనం భయపడతాం అనమాట. గోడల పైన ఈ విధంగా సెట్ చేశారు. కిందేమో స్కెల్టన్ లైటింగ్ పెట్టారు. ఇలా పైనుంచి వెళ్తూ ఉంటాం మనం. ఇలా వెళ్ళిన తర్వాత మనకి వెబ్స్ ఇలాగా, తర్వాత వచ్చేసి ఇదంతా స్నో వరల్డ్ లాగా పెట్టారనమాట. స్నో బ్రిడ్జ్ ఇదంతా కూడా. అలా నడుచుకుంటూ వెళ్తే మనకి కొంచెం రూట్ అనేది కన్ఫ్యూజ్ చేయడానికి పెట్టారండి. ఇదిగోండి ఇది చూడండి సర్కిల్ ఇలా తిరుగుతూ ఉంది. అందులోపల నుంచి వెళ్తుంటే మనకు కూడా కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. అలా వెళ్తూ ఉన్నప్పుడు కొంచెం నాకు కూడా కళ్ళు తిరిగినట్టు అయింది. ఇదిగోండి ఇక్కడ రూట్ కొంచెం కన్ఫ్యూజ్ చేయడానికి అటు ఇటుగా పెట్టారు. మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. ఒక రూట్లోకి వెళ్ళబోయి ఇంకో రూట్లోకి వెళ్ళాం, మళ్ళీ వచ్చాం అనమాట. ఇక్కడ బుక్ షెల్ఫ్లు అవి ఉన్నవి, అవి కొంచెం మూమెంట్స్ ఇచ్చినట్టుగా పెట్టారనమాట. ఇంకా అక్కడక్కడ కొన్ని ఆ ఫ్రేమ్స్లా పెట్టి ఆ లోపల కొంచెం ఫొటోస్ లాగా కూడా పెట్టారు. అవి కూడా కొంచెం భయమేసేటట్టు పెట్టారనమాట. మా పిల్లలు కొంచెం భయపడ్డారు. అందరూ ఉన్నాం కాబట్టి అంత భయం అయితే అవ్వలేదు. కానీ ఇదిగోండి ఇవన్నీ కూడా చూసినప్పుడు కొంచెం భయం వేసింది. ఈ మిర్రర్స్ చూసారా, ఒకటేమో సన్నగాను ఒకటి లావుగాను అలా కనబడుతుంది కదా. ఇదేమో త్రీ డీ ఎఫెక్ట్స్లో ఉన్న మాయా లేడీ లాగా పెట్టారనమాట. అంటే మాయమవుతున్నట్టు మరలా వస్తున్నట్టు మరలా వెళ్ళిపోతున్నట్టు అలాగా త్రీ డీ ఎఫెక్ట్స్లో పెట్టారు. ఇది ఒక బ్రిడ్జ్ అనమాట మధ్యలో. అలా చూసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇవి అయితే మనకి కిడ్స్కే కదండి, అడల్ట్స్కి కూడా ఉన్నవి. మేము కూడా ఎక్కాము ఈ రైడ్స్ అన్ని, కాంప్లిమెంటరీ రైడ్సే కాబట్టి ఎంజాయ్ చేసాం అనమాట. ఇదిగోండి ఇది కూడా ఎక్కాను నేను. అక్కడి నుంచి చూడండి పర్పుల్ కలర్ డ్రెస్ అనమాట, చెయ్యి ఊపుతున్నాను. మా అబ్బాయి కూడా ఉన్నాడు. ఇదిగోండి మా పెద్ద అబ్బాయి అనమాట. ఇది ఎక్కాము కాసేపు. ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇలాగా ఇదిగోండి భవానీ వాళ్ళు కూడా ఎక్కారు. వాళ్ళు కూడా సరదాగా వీడియో తీసాను. తీసిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ స్నాక్స్ ఏమైనా కావాలన్నా ఈవినింగ్ టైం కాబట్టి అది ఇక్కడ ఏమైనా తీసుకుని ఇదిగోండి ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్కి ముందుగా వచ్చిన వాళ్ళు అందరూ ముందు కూర్చుని పోయారు. కొంచెం ఇంకా లేట్గా వచ్చిన వాళ్ళు వెనక చైర్స్ అనమాట. కొంచెం దూరం అనిపించింది, వెనక కూర్చున్న వాళ్ళకి ఇంకా దూరంగా అనిపిస్తుంది అనమాట. మరి ముందుకెళ్ళి కూర్చుందాము అంటే ఇంకా మనకి ఇంకా అంతా వెనక్కి రావాలి కదా ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ నుండే చూసాము. ఇదిగోండి ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే చాలా జరిగాయి. దాని తర్వాత మనకి డీజే ఉంటుంది, మళ్ళా రండి ఈ గ్లో గార్డెన్ అవి చూసుకుని అని చెప్పేసి అన్నారనమాట. నైట్ అంతా ఈ విధంగా గ్లో గార్డెన్ లాగా సెట్ చేశారు. ఇంకా వాటికన్నా తర్వాత ఇక్కడ మనకి కార్నివాల్స్ అయితే కనిపిస్తాయి. చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి కలరింగ్ కానీ కలర్ఫుల్ what colour అనిపించింది నాకైతే, చాలా బ్రైట్గా కలర్ఫుల్గా అనిపించింది. ఈ కార్నివాల్స్ కోసం ప్రత్యేకించి చాలామంది వస్తారని అనుకుంటే ఆహా ఓకే ఇందుకోసమా అని చెప్పేసి అనుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే.
ఇలా చూసుకున్న తర్వాత మేము బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా డీజే అయితే చూడలేదు, చెప్పాను కదండి డీజేకి ఇంకా ఉండలేదనమాట. ఇంకా పిల్లలకి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఉండలేదు. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ హార్సెస్ మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను. ఈ హార్సెస్ దగ్గర చాలా సాంగ్స్ అయితే మనకి షూట్ చేశారని చెప్పాను కదండి. ఇదిగోండి ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఒకటి హంస లాగా, ఒకటేమో హార్స్ లాగా, ఇవన్నీ కూడా చాలా కలర్ఫుల్గా అనిపించాయి. ఆ తర్వాత ఇక్కడ మనకి ఈ చూడండి అక్కడ ఒక కాంప్లిమెంటరీ రైడ్స్ అనమాట. అవన్నీ కూడా బ్రేక్ డాన్స్లని, బుల్ రైడ్స్ అని ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ చూడకుండా ఇంకా మేమైతే ఇదిగోండి బస్సు వెయిటింగ్ చూడండి ఎంతమంది ఉన్నారంటే బస్ వెయిటింగ్కి హార్డ్లీ అయితే హాఫ్ అన్ అవర్ ఈజీగా పట్టిందండి మాకైతే. ఆ తర్వాత ఇదిగోండి బస్సు అయితే ఎక్కేసాము. ఇవంతా గ్లో గార్డెన్ మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ నేను ఒక షార్ట్లా రిలీజ్ చేశాను. ఈ గ్లో గార్డెన్ అంతా కూడా ఒక షార్ట్లా పెట్టాను అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. ఇదండి ఇవాళ వీడియో. ఇలా చూసుకుని మేమైతే ఈసారి ఇంటికైతే వచ్చేసామన్నమాట. రామోజీ ఫిలిం సిటీని అయితే నేను బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా కుదిరితే ఒక్కసారైనా రామోజీ ఫిలిం సిటీ చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా. First part, second part, third part, fourth part ఇంకా ఫిఫ్త్ పార్ట్ అని ఫైవ్ పార్ట్స్ అయితే పెట్టానండి. ఒక్కసారి లెంది వీడియో ఎందుకని చెప్పి ఇన్ని పార్ట్స్ కింద పెట్టాను. మీరు చూసి సపోర్ట్ చేయండి. Please like, share and support our.